హలో అండి, మా స్పెషల్ చూద్దారండి. వెరీ వెరీ స్పెషల్ బోటి కర్రీ. పొద్దున్నే మా రాముడికి ఫోన్ చేసి మాకు మటన్ ఇచ్చేస్తాను సార్, మటన్ భలే ఫ్రెష్గా ఉంది, మేడంకి ఇష్టం కదా అని చెప్పిండు. పంపించేసి అన్నాడు. ఇక పంపించిండు. ఇగో మంచిగా బాగా పెద్దది, ఫ్రెష్గా ఎంత బాగుందో అసలు. బోటి ఉంటే పండగే నాకు. అన్ని పండగలు ఒకేసారి కనిపించేస్తాయి. ముక్కలు కూడా పెద్ద పెద్దగా వేసుకున్నా, మొన్ననే తిన్నా, అయినా కూడా వేడి వేడి రైస్. 3 డేస్ ఏం తిని డైలీ అనేది తినేస్తా బోటి అయితే. ఇంకా ఫ్రెష్గా ఉన్నప్పుడల్లా చెప్తాడు మేము మటన్ తెచ్చేస్తాను. ఇక కర్రీ అయితే చూసారు ఎంత కలర్ఫుల్ ఉందో, అబ్బా కాలిపోతుంది. అయితే పెట్టుకున్నంత తినేస్తారా అంటారు, బ్రహ్మాండంగా తింటా. ఒకవేళ ఇంత నేను తింటానా తిననా తెలియాలి అంటే పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్ వెళ్ళి చూడండి, ఇంత తింటానా లేదా మీకే తెలుస్తుంది. ఒక టేస్ట్ ఉంది. నాన్ వెజ్ లవర్స్ అయితే లైఫ్లో ఒక్కసారి నా ఇట్లా బోటి తినాలి అంతే. మస్తుంది, కూర్చొని ఫుల్గా తినేస్తా.